ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ పదకొండవ అధ్యాయము కొనసాగిస్తూ ఉన్నాము. ఒక లక్ష్యము యొక్క ప్రాధాన్యమునకు అనుగుణముగా సాధనములను ఎన్నుకోవలయును. ఆ సూత్రము ప్రకారము ప్రస్తుత వాతావరణమును మెరుగుపరచుటకు ఈనాడు ప్రత్యేకముగు తపస్సు జరుపబడుచున్నది. కనుక దాని విధానము, దాని ప్రమాణములు కష్టతరమైనవి. ప్రారంభములో ప్రజల వైఖరులను సంస్కరించు పని, ప్రజలలో నిర్మాణ నిర్మాణాత్మక కార్యకలాపము పట్ల ఆసక్తిని కలిగించు పని నాకు అప్పగించబడినవి. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏం చెప్తున్నారంటే, మనం ఏదైనా ఒక పనిని ఎంచుకున్నామనుకోండి, ఆ పని పూర్తి కావాలి అంటే దానికి ఎలాంటి సాధనాలు అవసరమవుతాయి, వాటిల్లే మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి వాళ్ళ గురుదేవులు అప్పచెప్పిన పనులు, ఇప్పుడు శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి అప్పగించిన పనులు వేరువేరు. అంటే వాటికి వీటికి తేడా ఉంది. కాబట్టి దానికి సంబంధించిన తపస్సును అప్పుడు ఎలా చేసి ఆ కార్యాలను సాధించాడో, ఇప్పుడు అప్పచెప్పిన లక్ష్యాలను పూర్తి చేయాలి అంటే దీనికి సంబంధించిన సాధన అనేది చేయవలసి ఉంది. పనులు ఏ విధంగా వేరో అదేవిధంగా సాధనలు కూడా వేరన్నమాట. స్టార్టింగ్లో గురువుగారికి ఏ లక్ష్యాలనైతే వాళ్ళ గురుదేవులు అప్పచెప్పారో, అంటే ఒక సంస్థను స్థాపించడము, వక్తలను తయారు చేయడం, గాయకులను తయారు చేయడం, ప్రచారానికి వనరులను సమీకరించడం, ఇలాంటి ఎన్నో పనులు అన్నమాట. ఇవన్నీ చెయ్యాలి అంటే కేవలము పని చేయడం ద్వారా మాత్రమే ఇది సాధ్యం కాదు. దీనికి తపశ్శక్తి అనేది అవసరము అని గురుదేవులు శ్రీరామ్ శర్మ ఆచార్య గారి చేత ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఇరవై నాలుగు గాయత్రి మహాపురస్చరణలను పూర్తి చేయించారు. గురుదేవులు శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి అప్పచెప్పిన మొదటి పని ఇదేనన్నమాట. దీని వలన ఏం జరిగింది? గత ముప్పై సంవత్సరములలో సాధించిన విజయములన్నిటికీ ఈ తపస్సే మూలాధారము. అది ఫిక్స్డ్ డిపాజిట్గా పనిచేసినది. అప్పుడు కూడా అది నిర్ణీతముగు సంఖ్యలో జపము చేయుటకు పరిమితము కాలేదు. పెక్కు నిషేధములు, అనుశాసనములు, వ్రతములు దానితో జోడింపబడినవి. అంటే జపానికి ఇంకా కూడా అంటే ఆహార నియమాలు కావచ్చు, స్వాధ్యాయం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జోడించారు. తీరిక ఉన్న ఏ వ్యక్తి అయినను నిర్ణీత సంఖ్యలో మంత్రజపము చేయగలుగును. కానీ మహత్కార్యములు కేవలం బాహ్య జపముల ద్వారా సాధింపబడజాలవు. భౌతిక సూక్ష్మ కారణ శరీరములలో శక్తిని నింపి వానిని పునరుజ్జీవింప చేయుటతో, అన్ని విధముల బలోపేతము చేయుటతో ఆ జపమును జోడించవలెను. అంటే కేవలము నాకు రోజుకు ఒక నాలుగు గంటల టైం ఉంది కాబట్టి ఈ నాలుగు గంటలు కూర్చొని జపం చేసేస్తాను అన్నట్లుగా కాదు.
ఆ జపము యొక్క సాధన ఎలా ఉండాలి అంటే భౌతిక, సూక్ష్మ, కారణ శరీరాలలో కూడా ఆ శక్తి అనేది నిండిపోవాలి, మళ్ళీ పునరుజ్జీవింప చేయాలి వాటిల్ని అని చెప్తున్నారు. అన్ని విధములుగా మనల్ని బలోపేతం చేయటంలో ఈ జపము అనేది జోడించాలి. అంటే కేవలము బాహ్య జపము ఒక్కటే మహత్కార్యాలను సాధించలేదు. పేరుకుపోయిన పాపములు, కల్మషములు ఆధ్యాత్మిక ప్రగతికి అవరోధములుగా నిలచును. వాటిని తపస్సు అను కొలిమిలో భస్మము చేయవలెను. ఆధ్యాత్మికంగా మనం ముందుకు నడవాలి అంటే మనకుండే పాపాలు, కల్మషాలు ఇవి ఏవైతే ఉన్నాయో జన్మ జన్మలుగా పేరుకొని ఉంటాయి కదా, ఇవన్నీ మనకు అడ్డంకులుగా వస్తూ ఉంటాయంట. వాటిని అన్నింటినీ కూడా తపస్సు అనే కొలిమిలో భస్మం చేయండి అని చెప్తున్నారు. భూమి నుండి త్రవ్వి తీసిన ఇనుప ఖనిజము ముడిగా ఉండును, ఇతర లోహములు కూడా అటులనే ఉండును. శుద్ధి చేసి పనికి వచ్చేటట్లుగా చేయుటకు వాటిని మండుచున్న కొలిమిలో కాల్చవలెను. ముడి పదార్థములను కాల్చి పుటము పెట్టుట ద్వారా ఆయుర్వేద వైద్యులు భస్మములను తయారు చేయుదురు. కుమ్మరి మట్టి కుండలను కాల్చి గట్టిపరచును. మానవులకు కూడా ఈ సూత్రం వర్తించును. ఋషుల యొక్క సేవ, సాధన, ధార్మిక విధులు అన్నీయు బాహ్యకర్మలు, అంటే బయటకు కనిపించేవి. కానీ ఒక విశిష్ట లక్ష్యమును సాధించు శక్తిని పొందుటకై వారు అప్పుడప్పుడు తీవ్ర తపస్సు చేయవలసి ఉండును. ప్రతి మహాపురుషుడును ఈ తపస్సును తన పద్ధతి ప్రకారం జరుపవలెను. ఆ తపస్సు లేని ఎడల దివ్యశక్తులను ఆవాహన చేసి స్వీకరించి పెంపొందించి నిలుపుకొనుట సాధ్యపడదు. ఒక ముడి ఖనిజం ఏదైతే ఉందో అది చక్కగా అందరికీ ఉపయోగపడే ఒక వస్తువులాగా తయారు కావాలి అంటే దానికి ఒక ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో, మనిషి కూడా ఒక విశిష్ట వ్యక్తిగా మారడానికి తపస్సు అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. మనిషి తన వ్యక్తిత్వంలో ధార్మిక భావన, తేజస్సు, పరిణతి ఇవన్నీ కూడా తీసుకొచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవి ఏర్పడినంత వరకు కూడా అతడు గణనీయమైన, అర్థవంతమైన, ప్రశంసనీయమైన విజయాలను సాధించలేడు అని చెప్తున్నారు. ఏ విధంగా అయితే ఋషులు సేవ, సాధన, ధార్మిక విధులు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఒక విశిష్ట లక్ష్యం కావాలి అనుకున్నప్పుడు తీవ్రమైన తపస్సు కూడా చేయవలసి ఉంటుందన్నమాట. ఎందుకు అలా తపస్సు చేయాలి అంటే దివ్య శక్తులను ఆవాహన చేసి స్వీకరించి పెంపొందించేటప్పుడు వాటిని నిలుపుకోవడానికి వీటన్నింటికీ కూడా ఆ తపశ్శక్తి అనేది ఉపయోగపడుతుంది. ఆ తపశ్శక్తి అనేది లేకపోతే ఇదంతా సాధ్యపడదు. అదేవిధంగా మనిషి కూడా ప్రశంసనీయమైన విజయాలను సాధించాలి అంటే తన వ్యక్తిత్వంలో ధార్మిక భావనల్లో మార్పు తెచ్చుకోగలగాలి, తేజస్సును నింపుకోగలగాలి, మంచి పరిణతి అనేది సంపాదించాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మంచి కార్యాలను విజయవంతంగా సాధించగలుగుతాడు. దానికి ఎగ్జాంపుల్గా ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు అంటున్నారు, లోతుకు దిగిన వ్రేళ్ళు అంటే చెట్టుకి బాగా వ్రేళ్ళు అనేవి, వాటి రూట్స్ అనేవి లోపలికి బాగా దిగి ఉంటే ఆ చెట్టు స్ట్రాంగ్గా ఉంటుంది. అలా వేళ్ళు లోపలికి దిగకుండా పై పైనే కానీ ఉంటే ప్రకృతి ప్రకోపాలను అది తట్టుకోలేదు, అది ఎంతకాలం నిలబడుతుంది అనేది ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి మూలము అనేది స్ట్రాంగ్గా ఉండాలి. దానికోసమే ఇక్కడ చెప్తున్నారు, తపస్సులోని మూల సూత్రములు సంయమనము, వనరుల సద్వినియోగములు. ఈ సంయమాలలో ఇంద్రియ సంయమము ద్వారా వ్యక్తి ఆరోగ్యమును కాపాడుకొనును. అంటే మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వీటిల్ని కంట్రోల్లో ఉంచుకోవడం ద్వారా వ్యక్తి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అతడి సంకల్ప శక్తి అక్షయమగును, దాని ద్వారా సంకల్ప శక్తి పెరుగుతుంది. అర్ధ సంయమము ద్వారా వ్యక్తి సగటు పౌరుని సాదా జీవితమును గడుపును, తాను నిజాయితీతో సంపాదించిన దానితో జీవించును. ఇక అర్ధ సంయమనం అంటే డబ్బు నిజాయితీతో సంపాదించడము, ఎంత కావాలో అంతవరకే ఖర్చు చేసుకోవడము, మిగిలిన దాన్ని లోక కళ్యాణకరమైన కార్యాలకు వినియోగించడము. ఇక మూడవది సమయ సంయమము. దీని ద్వారా వ్యక్తి ఒక నిర్ణీత దినచర్యను పాటించును. సమయ సంయమనాన్ని పాటించే వ్యక్తి యొక్క దినచర్య చాలా చక్కగా ఉంటుందన్నమాట. టైం టు టైం ఒక టైం టేబుల్ వేసుకున్నట్లుగా చక్కగా ఎప్పుడు ఏ పని చేయాలి, ఏ పనికి ఎంత సమయాన్ని కేటాయించాలి, ఆ మిగిలిన సమయాన్ని మంచి కార్యాల కోసం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి. సమయ సంయమనం పాటించే వ్యక్తి క్వాలిటీ టైంను గడుపుతాడన్నమాట. టైం వాల్యూ అనేది తెలుసుంటుంది కాబట్టి ఎక్కడా కూడా దానిని మిస్యూజ్ చేయరు. వారి సమయాన్ని ఎప్పుడైతే మంచి పనుల కోసం వినియోగిస్తూ ఉంటారో ఆటోమేటిక్గా చెడు కార్యాల వైపు వాళ్ళ దృష్టి మరలదు. ఇక నాలుగవది విచార సంయమం, అంటే ఆలోచనల్లో సంయమనం అన్నమాట. ఎలాంటి ఆలోచనలు, కొంతమందికి ఒక ప్రవాహంలాగా ఒకదాని తర్వాత ఆగకుండా వస్తూ ఉంటాయి, అక్కర్లేని ఆలోచనలు అన్నమాట. కానీ విచార సంయమం కలిగిన వ్యక్తి ఆలోచనలు వేరుగా ఉంటాయి. వారి దృక్పథము భక్తియుతముగా, ఆధ్యాత్మికముగా, ధార్మికముగా మారును. భక్తి యోగమును, జ్ఞానయోగమును, కర్మయోగమును సాధన చేయుట అతనికి సులభమగును. ఎందుకంటే ఎప్పుడూ కూడా మంచి విషయాల పట్ల విచారణ చేస్తూ ఉంటాడు. మంచి పాజిటివ్ ఆలోచనలు కలిగిన వ్యక్తికి భక్తి అనేది సులభం అవుతుంది. మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, జ్ఞానం అనేది బాగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా లోక కళ్యాణకరమైన పనులను చేయగలుగుతారు, మంచి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి వీరిలో.
అందుకే ఈ నాలుగు కూడా తపస్సులోని మూల సూత్రములు అని ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు తెలియజేస్తున్నారు. ఈ తపస్సు చేసే వ్యక్తి ఆనందంగా జీవిస్తాడు. అదేవిధంగా తన హితమును విశ్వహితాన్ని కూడా సాధిస్తాడు. శ్రీరామ్ శర్మాచార్య గారు చెప్తున్నారు, అరవై సంవత్సరముల క్రితము గురుదేవులు ఈ మార్గమును నాకు ఉపదేశించినారు. నాటి నుండి నేను దీనిని ఖచ్చితముగా పాటించుచున్నాను. నన్ను పలుమారులు హిమాలయములకు పిలిపించుటలో గల ఉద్దేశ్యము నా ఉత్సాహమును శ్రమించు గుణమును పెంపొందించుట, తపస్సు యొక్క సామర్థ్యంలో నా విశ్వాసమును దృఢపరచుట. గంగోత్రిలోని భగీరథ శిలపై సాధన చేయుట ద్వారా నేను ప్రజ్ఞా అభియాన్ను ప్రారంభించు శక్తి పొందెనాను. ఆ విధముగా జ్ఞానగంగ ఈ భూమిపై అవతరించుటలో సహాయపడినాను. ఉత్తరకాశీలోని పరశురామ ఆశ్రమంలో ఉన్న సమయంలో నాకు పరశువు లభించినది. దాని సహాయముతో నేను వికృతులపై మనస్ ప్రజల మనస్సులలో కల్లోలమును ఆగ్రహమును నిర్మించగలిగినాను. అంటే చెడ్డ విషయాల పట్ల ఏదైతే సరిగ్గా లేదో దాని పట్ల ప్రజల మనస్సులలో ఒక ఆగ్రహాన్ని నేను దీని ద్వారా నిర్మించగలిగాను అని చెప్తున్నారు. అంటే ప్రజలలో ఇది వద్దు, దీని నుండి మార్పు రావాలి, అంతా సరిగ్గా ఉండాలి అనే ఆలోచనను కలగి కలగజేయగలిగాను అని చెప్తున్నారు. పురాణముల ప్రకారం పరశురాముడు నిరంకుశులగు వ్యక్తులను పలుమారులు సంహరించెను. మానవుని మనస్సులో తిష్టవేసిన దుష్ట ప్రవృత్తులను నాశనము చేయుటకే నా కృషి పరిమితమైనది. విచారక్రాంతి, ప్రజ్ఞా అభియాన్లు సృజనాత్మకములే కాక సంస్కరణాత్మకములు కూడా. ఏదో అద్భుతం వల్ల కాక, కాకతీళి కాకతాళీయంగా కాక తపశ్శక్తి వల్ల ఈ లక్ష్యములు రెండును భారీ ఎత్తున విజయవంతములైనవి. విచారక్రాంతి కానీ ప్రజ్ఞా అభియాన్ కానీ ఈ రెండు కూడా ఏదో అద్భుతం వల్ల జరిగాయనో లేకుంటే ఏదో కాకతీళి కాకతాళీయంగా అలా జరిగిపోయాయి అనో కాకుండా తపశ్శక్తి వల్ల ఈ రెండు లక్ష్యాలు కూడా సాధించబడ్డాయి అని చెప్తున్నారు. ఇది గతములో జరిగిన కార్యకలాపముల సంక్షిప్త వర్ణన. ఈ దిశలో ఒక పెద్ద ముందడుగు వేయవలెనని గురుదేవులు ఇప్పుడు ఆదేశించినారు. నేను ఎల్లప్పుడూ ఆయన చేతిలోని కీలుబొమ్మను. నేనిప్పుడు ఉన్నత స్థాయి తపస్సులోనికి ప్రవేశించవలెను. నేను ఏకాంతవాసం చేయుచున్నాననియు ఎవరినీ కలుసుకొనుట లేదనియు ప్రజలకు తెలియను. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఎంతోమంది సాధకులు, మామూలు వ్యక్తులు కూడా గాయత్రి పరివార్కి, శాంతికుంజ్కి గురువుగారిని కలవడానికి వస్తూనే ఉంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఇది జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఏం జరిగింది, గురువుగారు ఏకాంతంలోకి వెళ్ళిపోయారు, ఎవరిని కలవడం లేదు అని అయితే అందరికీ తెలిసింది.
ఇది పూర్తి సమాచారము కాదు. కార్యదీక్ష, శ్రమించే గుణం, సమయపాలన, క్రమబద్ధత కలిగిన వ్యక్తి నిరుపయోగము, అకర్మణ్యము అయిన జీవితమును గడపజాలడు. నేను ఇతోధికమగు పని చేయవలసి ఉన్నది. ఏకాంతములో నేను మరింత కార్యవ్యగ్రుడనుగా ఉన్నాను. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏం చెప్తున్నారు అంటే, నేను కేవలము ప్రజలను కలవడం లేదు, కార్యదీక్ష, శ్రమించే గుణము, సమయపాలన, క్రమబద్ధత ఇవన్నీ ఉన్న వ్యక్తి కామ్గా కూర్చోవడము, ఏ పని చేయకుండా ఉండడము, ఈ విధంగా ఎప్పుడూ ఉండడు. నేను ఏకాంతంలో ఉన్నానే కానీ ఆ ఏకాంతంలో కూడా ఇంకా పనిచేసేవాడిలాగే ఉన్నాను. అంటే అందరికీ కనిపించేవి కాదు. వారి గురుదేవుల ఆదేశాను ప్రకారం సూక్ష్మంగా జరుపు జరుగుతున్నవన్నమాట. అంటే మనకు కనపడకుండా, అంటే అందరికీ తెలిసేలా కాకుండా సూక్ష్మ వాతావరణానికి సంబంధించిన పనుల్లో ఇప్పటికీ కూడా గురువుగారు తీరిక లేకుండానే ఉన్నారన్నమాట, ఖాళీగా లేరు. దాని గురించే ఇక్కడ చెప్తూ, ఎందరో మహాత్ములు ఋషులతో నేను సంపర్కము ఏర్పరచుకున్నాను. వారి సాంగత్యము నాకు నిరంతరము లభించవలనని ఆకాంక్ష. మామూలు జీవితంలో ఈ పని సాధ్యపడదు. మరి నేను ఒంటరిగా జీవితమును గడుపుచున్నానని ఎలా అనగలరు? కేవలము కార్యపద్ధతిలో మార్పు వచ్చినది. నన్ను కలియు వ్యక్తులు మారినారు, చర్చించు విషయములు మారు మారినవి. అంటే ఇంతకుముందు గురువుగారిని అనేక మంది వ్యక్తులు కలుస్తూ ఉండేవారు. ఇప్పుడు మహాత్ములు, ఋషులు వీళ్ళు కలుస్తున్నారు సూక్ష్మంగా. ఇంతకుముందు మామూలు వ్యక్తులు కలిసినప్పుడు ఆ చర్చలు అనేవి వేరేగా ఉండేవి. కానీ ఇప్పుడు చర్చలు ఈ మహాత్ములతో వేరుగా ఉంటున్నాయి. పనిలో మార్పు అనేది వచ్చిందే కానీ పని మాత్రం చేయకుండా నేను లేను అని చెప్తున్నారు. యోగులు ఇట్టి పద్ధతులనే అవలంబింతురు. పని చేయనట్లు కానవచ్చినను వారు రాత్రింబవళ్ళు పనిచేయుదురు. బొంగరము వేగముగా తిరుగుచున్నప్పుడు అది కదలనట్లు కనిపించును. వేగము తగ్గి అది పడిపోయినప్పుడే దాని వేగము తెలియను. బొంగరం అనేది తిరగడం ఆగిపోయే సమయంలో అందరికీ అది కనిపిస్తుంది, అది తిరుగుతున్నట్లుగా. కానీ బాగా స్పీడ్గా తిరుగుతున్న సమయంలో అదేదో స్టడీగా ఉన్నట్లుగా ఉంటుంది. మహాత్ముల యొక్క చర్యలు కూడా ఈ విధంగానే ఉంటాయి. వాళ్ళు చే అంటే ఎంత తీవ్రమైన పనులు చేస్తున్నప్పటికీ కదలకుండా ఉన్నట్లుగానే కనిపిస్తారు. ఎలాంటి హడావుడి అనేది తెలియదు. ఇది ఈ విషయాన్ని మనకు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తూ ఉన్నారు. ఐన్స్టీన్.
ఇతను ఒక సైంటిస్ట్ కదా, తన పరిశోధనల సమయంలో ఏ విధమైన జీవన సరళిని కలిగి ఉన్నాడు అనేది ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అన్ని సౌకర్యములు కలిగిన పెద్ద భవనంలో ఆయన ఒంటరిగా నివసించువారు. గ్రంథములు, వాంగ్మయము, పరిశోధనా పరికరములు, సహాయకులు, సహచరులు అందరూ అందుబాటులో ఉండేవారు. కానీ ఆయన వారిని దూరముగా ఉంచినారు. తన ఏకాగ్రతకు భంగం కలగకుండా జాగ్రత్త పడినారు. ఆయన గంట మ్రోగించిన వెంటనే పరిచారకుడు అవసరమగు వస్తువులను తెచ్చి తెచ్చి ఇచ్చువాడు. ఆయనను కలుసుకొనుటకు దర్శకులకు నెలలు సమయం పట్టేది. అంటే ఎవరైనా ఐన్స్టీన్ని కలవాలి అనుకుంటే వాళ్ళకి నెలల టైం పట్టేదన్నమాట. మాట్లాడడానికి సమయాన్ని ఇచ్చేవాడు కాదు. ఆ ఏకాంతంలోనే ఆయన ప్రపంచమును ఆశ్చర్యంలో ముంచిన మూల సూత్రములను కనుగొనినారు. అయితే ఆ విధంగా ఏకాంతంలో గడుపుతూ ప్రపంచం మొత్తం కూడా ఆశ్చర్యానికి లోనయ్యే మూల సూత్రాలను ఆయన కనిపెట్టాడు అని చెప్తున్నారు. అంటే ఈ విధంగానే ప్రాచీన కాలంలో ఋషులు మునులు కూడా ఇటువంటి ఏకాంత జీవనాన్ని గడిపేవారు. ఆధ్యాత్మిక విద్యకు సంబంధించిన వివిధ భూమికలలో వారు పరిశోధనలు జరుపుచుండెడివారు. వారు ఒక ఏకాంత ప్రశాంత స్థలమును ఎంపిక చేసుకొని పూర్తి ఏకాగ్రతతో అక్కడ తమ పనిలో మునిగిపోయేటివారు. పూర్వకాలంలో ఋషులు మునులు కూడా. కాబట్టి ఏకాంతంలో ఉన్నట్లుగా అనిపిస్తుంది, కానీ వాళ్ళ ఏకాగ్రత అనేది విశ్వ కళ్యాణం కోసం ఎంతో కృషిని జరిపించి ఫలితాలను ఇస్తుంది. అత్యంత ప్రధానమగు కొన్ని కొత్త తరహా పనులు నాకు అప్పగించబడినవి. మొదటిది నిద్రాణమైన ఆధ్యాత్మిక శక్తిని క్రియాశీలము చేయుట, ప్రపంచ యుద్ధ ప్రమాదమును నివారించుట. రెండవది సృజన శిల్పులకు తగు స్ఫూర్తిని శక్తిని అందించుట. అంటే లోకానికి ఉపయోగకరమైన పనులు చేయాలి అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి స్ఫూర్తిని శక్తిని కూడా ఇస్తూ ఉండాలి. అవి లేకున్నచో వారు తమ పనిని సంతృప్తికరముగా చేయజాలరు. మూడవది కృతయుగమును నిర్మించుటకు మార్గదర్శక సూత్రములుగా పనిచేయు ధార్మిక ప్రవృత్తుల వ్యవస్థను నిర్మాణము చేయుట. సత్యయుగాన్ని తిరిగి తీసుకురావడాని కోసం అన్నమాట. ఈ మహత్కార్యములన్నీ ఒంటరిగా భౌతిక శరీరముతో చేయగలుగునవి కావు. భౌతిక శరీరం యొక్క శక్తి పరిమితమైనది. సమీపములో ఉన్న పరిమిత బృందములకు మాత్రమే అది సాయపడగలదు. అంటే దగ్గరలో ఉన్న కొంతమంది వ్యక్తుల వరకు అయితే స్థూల శరీరం అనేది సహాయపడుతుంది.
మరింత ప్రధానము విస్తృతము అయిన పనికి సూక్ష్మ కారణ శరీరములను వికసింపజేయుట అవసరము. ఈ శరీరములు మూడును బలీయము క్రియాశీలము అయినప్పుడు మాత్రమే కాలపురుషుని సంకల్పమునకు అనుగుణమగు బృహత్ కార్యములను సాధించగలుగుతాము. అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు కూడా బలీయంగా ఉండాలి ఇలాంటి గొప్ప కార్యాలను సాధించడానికి అని చెప్తున్నారు. రామకృష్ణ పరమహంసకు దాదాపు ఇటువంటి పరిస్థితులు ఎదురైనవి. ప్రపంచ స్థాయి మహత్కార్యమును ఆయన నిర్వహించవలసి వచ్చెను. పథకము ప్రకారం ఆయన తన శక్తిని స్వామి వివేకానందలో ప్రవేశపెట్టెను. స్వామి వివేకానంద యొక్క పనిని సులభతరముగను విజయవంతముగను చేయు బాధ్యతను తాను తెన తెర వెనుక నుండి నిర్వహించెను రామకృష్ణ పరమహంస వారు. అంతటి బృహత్కార్యమును భౌతిక శరీరంతో సాధించుట కుదరదు కనుక ఆయన దానిని నిస్సంకోచముగా వదిలివేసెను. ఉదారముగా వరములు ఇచ్చుట ద్వారా ఆయన తన శక్తిని ఆయన తన శక్తిని మితిమీరి వినియోగించెను. అంటే చాలా వరాలను ప్రసాదించాడు ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళకి, తన శక్తిని చాలా ఇచ్చేశాడన్నమాట. స్వచ్ఛందముగా క్యాన్సర్ వ్యాధిని సంక్రమింపచేసుకొనెను, తన రుణమును తీర్చుకొనెను. రామకృష్ణ పరమహంస వారికి గొంతు క్యాన్సర్ వచ్చింది కదా, దాని గురించి చెప్తున్నారు. ఆయన అది స్వచ్ఛందంగానే స్వీకరించారు అని. వివేకానందుని ద్వారా తన పనిని చేయుటలో నిమగ్నమయ్యెను. వివేకానందుడు ఆ పనిని అంతను తన గురుదేవుల నిర్దేశం ప్రకారం నిర్వహించెను. రామకృష్ణ పరమహంస సూక్ష్మలోకమునకు వెళ్ళినప్పుడు ఆయన భౌతికముగా లేకపోవుట బాధను విచారమును కలిగించినది. అయినను జరిగినదంతయు విశ్వశ్రేయస్సు కొరకే. భౌతికముగా మరణము తరువాత రామకృష్ణ పరమహంస శక్తి వేయి రెట్లు పెరిగినది. దేశములోనే కాక ప్రపంచమంతటిలో అనేక ధార్మిక కార్యములు సాధింపబడినవి. జీవించి ఉన్నప్పుడు ఆయన కొందరు శిష్యులకు ఆశీస్సులను ఇవ్వగలిగినారు. స్వామి వివేకానందునిలో తన ఆధ్యాత్మిక శక్తులను ప్రవేశపెట్టగలిగినారు. కానీ సూక్ష్మ కారణ శరీరములతో పనిచేయు అవకాశం లభించినప్పుడు ఆయన మరింత మహత్తరములగు కార్యములను సాధించినారు. ఆ కార్యములను అర్థం చేసుకొనుట, వాటి పరిమాణమును నిర్ణయించుట సాధ్యపడదు. స్థూల శరీరంతో చేసిన పనులనైతే మామూలు మనుషులు మనలాంటి వాళ్ళు గ్రహించగలుగుతారు, ఈ పనులు చేశారు అని గుర్తించగలుగుతారు. కానీ సూక్ష్మ కారణ శరీరాలతో వాళ్ళు చేసిన పనిని మనము ఊహించలేము అంటున్నారు. అదేవిధంగా యేసుక్రీస్తును కూడా ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నారు. ఆయన శరీరంతో ఉన్నప్పుడు పదమూడు మంది మాత్రమే శిష్యులుగా ఉండేవాళ్ళు. కానీ భౌతిక శరీరాన్ని వదిలేసిన తర్వాత ఆ క్రైస్తవ మతము అనేది ఎంతగా పెరిగింది. ఈ విధంగా స్థూల శరీరంతో అనుకున్న పని కాదు అనుకున్నప్పుడు దానిని వాళ్ళు మహాత్ములు ఈజీగా వదిలేసి సూక్ష్మకారణ శరీరాలతో వాళ్ళ పనిని చేస్తారు అని చెప్తున్నారు. క్రీస్తును సిలువ వేయుట, సోక్రటీసు విషము త్రాగుట, శ్రీకృష్ణుడు అమ్ము తగిలి శరీరాన్ని వదిలివేయుట, పాండవులు హిమాలయములలో గడ్డ గడ్డగట్టుకుని పోవుట, గాంధీజీ తుపాకీ గుండు గుండుకు గురి అగుట, ఈ సంఘటనలు అన్నీ ఒకే అంశమును సూచించుచున్నవి. మరిన్ని మహాకార్యములను సాధించుటకు భౌతిక శరీరము నుండి సూక్ష్మ శరీరములో ప్రవేశింపగోరు మహాపురుషుల అమరవీరుల మరణముగా పరిగణించబడి భావి తరములకు స్ఫూర్తి ప్రసాదించు విధముగా వారు తమ శరీరములను వదులుకొనగోరుదురు. నా విషయములో జరిగినది అదియే, భవిష్యత్తులో కూడా ఇట్టి సంఘటనలు జరుగును. అంటే గొప్ప అద్భుతమైన మహాకార్యాలను సాధించాలి అనుకునేవారు వాళ్ళ యొక్క భౌతిక శరీరం నుండి సూక్ష్మ శరీరంలో ప్రవేశింపగోరు మహాపురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ మరణం అనేది అమరవీరుల మరణంగా పరిగణించబడుతుంది. ముందు తరాల వాళ్ళకి ఒక స్ఫూర్తిని ప్రసాదిస్తుంది. దీనికోసంగా వాళ్ళు తమ శరీరాల్ని వదిలేసుకోవడానికి సిద్ధమైపోతారు. నా విషయంలో జరిగింది కూడా అదే, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అని ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు చెప్తున్నారు. జై గురుదేవ్. పదకొండవ అధ్యాయం సమాప్తము. స్వస్తి.